ఈరోజు ష్యూర్ ఎన్జిఓ ఆధ్వర్యంలో బాల్య వివాహ ముక్త్ భారత్ ప్రోగ్రాము ర్యాలీ ప్రోగ్రాం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి బాల్య వివాహ ముక్త్ భారత్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయిలకు, ఇరవై ఒకటి సంవత్సరాల లోపు మగపిల్లలకు పెళ్లి చేయడం వల్ల చాలా అనర్థకాలు జరుగుతూ ఉంటున్నాయి. సో ఇది చట్టరీత్యా నేరం కూడా. అందుకని వీటన్ని నిరో నిరోధించడానికి ఈ పూజ పూజారి ద్వారా ఎక్కడైతే మనం పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తారో ఆ పెళ్ళిళ్ళు వయసు చూసే చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ప్లేస్లో మనం ఇది చేయడం జరుగుతూ ఉంది. సో వీటన్నిటిని గుర్తు గుర్తుంచుకొని ఈ చట్టాన్ని గౌరవిస్తూ ఎవరు కూడా బా బాల్య వివాహాలు చేయకుండా ఉండాలని ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇది భారతదేశంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు మన భారతదేశంలో ఎక్కడ కూడా బాల్య వివాహాలు కాకుండా చేసి బాల్య వివాహ ముక్త భారత్ను తీర్చిదిద్దడం దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం.
చెప్పండి సార్, చెప్పండి.
ఓం నమ శివాయ. మా గంగాపుత్ర వంటి శివాలయంలో పూజారి గారిని, నా పేరు ఇంటి పేరు జూకుంటి గంగాధర్ గారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ పూజారిగా చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ వివాహంలో నుంచి బాల్య వివాహంలో భారతంలో ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు కానీ, పంతొమ్మిది సంవత్సరాలు కానీ, ఇరవై సంవత్సరాలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇక చిన్న వయసులో కానీ పెళ్లి చేయకూడదని ఈ యొక్క మీడియా ద్వారా తెలుపుతున్నాం. కాబట్టి అలాగే ఎటువంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కానీ, వయసులో కానీ, ఏజ్ పరంగా కానీ పద్దెనిమిది సంవత్సరాలు కాకుండా పంతొమ్మిది సంవత్సరాలు కాకుండా ఇరవై రెండు నుంచి కూడా ఈ యొక్క పిల్లలకు వివాహం కల్పించాలని కోరుతున్నాము. అలాగే ఎటువంటి సమస్య లేకుండా బాధలు అనుకున్న పద్దెనిమిది సంవత్సరాల లోపల బాధపడే పిల్లలకు పంతొమ్మిది సంవత్సరాలు పెళ్ళైన బాధ పిల్లలకు బాధ లేకుండా అటువంటి సమస్యలు లేకుండా ఈ ఇరవై రెండు నుంచి ఈ యొక్క వయసు పెళ్లి చేయాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తుంది.
ఆదిలాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు, ఇరవై ఒక్క సంవత్సరాల లోపు మగపిల్లలకు ఈ యొక్క బాల్య వివాహాలు చేస్తే రాబోయే కాలంలో వారిపై దుష్ప్రభావ దుష్పరిణామం కలుగుతుందని సూచిస్తూ ఈ యొక్క ర్యాలీని మేము చేపట్టాం. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఆడపిల్లలు కానీ, ఇరవై ఒక్క సంవత్సరాల లోపల ఉన్నటువంటి మగపిల్లలు కానీ ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేయకూడదని ఈ యొక్క సెమినార్ని, ఈ యొక్క ర్యాలీని ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా ఈ యొక్క ర్యాలీని మేము ఏర్పాటు చేస్తూ.